ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. I'm actually very very emotional today because 18 months ago నాకు నా నీలో ఏసీఎల్ అండ్ మెనిస్కస్ రెండు టేర్ అయ్యాయండి. దానివల్ల ఈ సినిమా ఒక విధంగా చెప్పాలంటే బాగా డిలే అయింది. ఆ టేర్ అయ్యాను, రికవర్ అయ్యాను, మళ్ళీ టేర్ అయింది. సో ఆ టైంకి నేను అనుకున్న, ఇంత పెద్ద పరీక్ష ఏంటి దేవుడా అంటే, మా అమ్మ చెప్పింది, sometimes before something really big happens you have to go through lot of tests అని. అలానే ఈ సినిమాలో చాలామందికి చాలా పర్సనల్ టెస్ట్స్ జరిగాయండి, and I think we all overcame those and ఇవాళ ఇక్కడ ఉన్నాము. So it's a very very emotional moment for me. నేను ఎక్కువ మాట్లాడితే బహుశా I will break down because I know how much I struggle to get here, and ఒక ఫైట్ చేయడం అంటే it's a pretty big deal after having multiple tears in knee. And I have to wholeheartedly thank my entire team, our director Sukku garu for being so patient. ఒక డూప్ పెట్టకుండా he wanted to wait for me. Thank you sir. And Raj Kumar master, మీరు you're taking care of me like a brother. Every shot తర్వాత he's checking my knee, he's composing it, so I'm okay. Thank you master, and thank you whole team of Raj Kumar master garu. And my brother, my best friend Manish, he's playing the super villain, is also one of the producers for this film. మేము కాలేజ్లో ఉన్నప్పుడు జోష్ సినిమాలో వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకుంటారు కదా, అలా మాకు ఐమాక్స్ పార్కింగ్ లాట్లో ఒక పెద్ద ఫైట్ అవ్వాలి రియల్గా. ఆయనకు ఒక బ్యాచ్, నాకు ఒక బ్యాచ్. ఐమాక్స్కి వెళ్ళాము, బ్యాట్స్ పట్టుకెళ్ళాము, అన్నీ పట్టుకెళ్ళాము. అప్పుడు పెద్దగా వర్షం పడింది. వర్షం పడిన తర్వాత మేము ఫైట్ చేయలేదు. సో ఆల్మోస్ట్ 20 years ago ఒక ఫైట్ అవ్వాలి, అది అవ్వలేదు. అందుకే ఇప్పుడు ఇలా జరిగింది మాకు. అండ్ అందుకే కొన్ని దెబ్బలు ఎక్స్ట్రా వేస్తున్నా. అది మాస్టర్ అన్నాడు, అదేంటి అది మన కంపోజిషన్లో లేదు కదా అంటే, పర్లేదు మాస్టర్, అది నా సైడ్ నుంచి 20 years ago బాకీ ఉంది మనోడికి. So but he's done a fantastic job as a super villain. And అతని సినిమాలో సూపర్ విలన్ కానీ సినిమాకి మాత్రం సూపర్ హీరో అండి. The way he stood for this film, the way he has brought it this far, very very grateful to you bhai. Life long I'll be indebted to you. And మా జ్యోతి గారు has done a superb job in this movie అండి. ఆవిడ ఈ సినిమాకి ఒక మూలం, ఒక pillar. So thank you Jyothi garu. I learnt a lot working with you. And I have to thank the biggest super heroes of this movie, that is Merge XR. వాళ్ళు లేకపోతే ఈ సినిమా ఈ స్థాయిలో ఉండదు. అండ్ ప్రజయ్ కామత్ గారు, ఆయన యూకేలో ఉంటారు. అండ్ యోగి గారు is here, the head of Merge XR in India. So thank you sir. మీకు ఎంత thanks చెప్పినా సరిపోదు. So thank you sir, thank you, thank you, thank you. I'm truly indebted. And Sukku గారు, ఇంత అద్భుతమైన కథని రాసి అందులో నన్ను సూపర్ హీరోగా పెట్టినందుకు మీకు జీవితాంతం రుణపడి ఉంటాను సార్. ఎందుకంటే ఒక హీరోకి ఒక సూపర్ హీరో పాత్ర దొరికిందంటే అది నిజంగానే అదృష్టం. అండ్ ఈ సినిమాలో కూడా సూపర్ హీరో పేరు అరవింద్ కృష్ణ. అంటే that goes to show how much he wrote this story with me in mind. So thank you sir, love you. And నేను ఇంకా ఎక్కువ మాట్లాడితే I will become very emotional because 18 months wait చేశా ఈ ఫైట్ కోసం. అండ్ లాస్ట్ వన్ వీక్ నుంచి చాలా బాగా జరుగుతుంది. God's grace, my knee is okay, thanks to my team. And ఇంకొక ఫ్యూ డేస్ అయిపోతే will be done. And definitely నేను ఒక చెప్పగలుగుతాను, తెలుగు సినిమా స్థాయిని ఖచ్చితంగా మేము ఒక స్టెప్ పైకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మీరందరూ గర్వించేలాగే చేస్తాం. అండ్ మీ అందరి సపోర్ట్ మాకు ఉంటుందని మనసారా నేను కోరుకుంటున్నాను. అండ్ మీడియా లేకపోతే మేము లేము. సో ప్లీజ్, ఇది మన సినిమా, నేను మీ సూపర్ హీరో, మన సూపర్ హీరో. అండ్ ఇది ఒక తెలుగు నేటివ్ సూపర్ హీరో కథ అండి. ఇది పాన్ ఇండియా మూవీ అవ్వచ్చు, బట్ ఒక తెలుగు నేటివ్ సూపర్ హీరో కథ. సో ఇది మన సినిమా, మన super hero. Thank you, love you all.